ఏంటి ఈ దారుణం మన రాష్ట్రంలో జరుగుతుంది? ఇంత దరిద్రమైన ఎలక్షన్స్ మన దేశ చరిత్రలో, ముఖ్యంగా మన రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగలేదు. అందుకనే నేను నిన్న 23 మే 24ని తెల్లవారు 3 గంటలకు చేరిపోయి ఏపీ హైకోర్టులో 12126 రిట్ పిటిషన్ ప్రిపేర్ చేసి ఎస్ఆర్ నెంబర్ తీసుకొని, మెయిన్ నెంబర్ తీసుకొని, లంచ్ మోషన్ ఆర్గ్యూ చేసి ఇన్స్ట్రక్షన్స్ ఆర్డర్స్ తీసుకొని వచ్చి I'm very grateful to the honourable Andhra Pradesh High Court and Chief Justice and the Justice Court 20. Pinnelli Ramakrishna కదా, ఈవీఎంలు బ్రేక్ చేసిన వాడిని అరెస్ట్ చేయకండి, ఎలక్షన్ వరకు కౌంటింగ్ దగ్గరికి ఆయన వెళ్ళనివ్వండి అంటే అర్థమేంటి? ఇప్పుడు చేసింది సరిపోలేదు, ఇంకా ఎక్కువ దారుణాలు చేయండి రా. ఇప్పుడు వందల మందిని అరెస్ట్ చేసాం సరిపోలేదు, ఇంకా వేల మందిని అరెస్ట్ చేయించండి. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో న్యాయం లేదు, ఇంకా ఎక్కువ అన్యాయాలు చేయండి, అవినీతి చేయండి. ఈరోజు వీధి వీధికి నరహత్యలు పెరిగిపోవడానికి కారణం ఈ క్రిమినల్స్ని, పెద్ద క్రిమినల్స్ ప్రొటెక్ట్ చేయడం, పొలిటీషియన్స్ వారికి ఈజీగా బెయిల్స్ రావడం, చట్టం తను పని చేసుకుంటూ పోద్దంటాడు. నాతో ఎక్కడ చట్టం పని చేసుకుంటుంది. ఒరే ఎదవా, చట్టమే తను పని చేసుకొని పోతే నీలాంటి దుష్టులు దుర్మార్గులు బయట ఎందుకుంటారు? దొంగలు, గజ దొంగలు, దోపిడీదారులు. మీ పాపం పండింది. కేఏ పాల్ని దేవుడు పంపాడు. దానికి మరొక రుజువు ఇదే. నాకు ఎలక్షన్ సింబల్ ఇవ్వరట, ఫైట్ చేసి తెచ్చుకున్నావా లేదా? స్టీల్ ప్లాంట్ అమ్మేస్తారట, ఫైట్ చేసి ఆపానా లేదా? ఎలక్షన్ ఫస్ట్ ఫేజ్లో పెడతారట, ఫైట్ చేశాను, ఫోర్త్ ఫేజ్కి తీసుకెళ్ళావా లేదా? అవసరమైతే మరల విశాఖపట్నం ఎలక్షన్ పెట్టిస్తాం.
ఎవరినైనా సస్పెండ్ చేయిస్తాం. నేను లెటర్ రాసిన తర్వాతే ముగ్గురు ఎస్పీలు ఈ రోజు కనుక మొదట చెప్తున్నా, నేను లెటర్ రాశాను, ఎవరిని కళలో కలిశాను, సో ఢిల్లీ వెళ్ళిపోయాను రాత్రి రాత్రి 14thని. చాలామందిని సస్పెండ్ అయ్యారు. ఆ తర్వాతే నిన్న నాది లిస్టు చేయను అన్న తర్వాత 10:30 12 గంటల వరకు డిసప్పాయింట్ అయ్యారు బాబు. అమెరికా నుంచి వచ్చాను, అది కూడా మీకు చెప్పలే, సీక్రెట్గా అమెరికా వెళ్ళాను. ఈ సమిట్ ఉంది కదా చాలా పెద్దది, అక్టోబర్ 2 హైదరాబాద్, అక్టోబర్ 1
మీరు మీట్ పెట్టకముందు ఆ టైంకి యూఎస్లో ఉన్నారు కదా సార్ మీరు.
8 ఎప్పుడు
మీరు మీట్ పెట్టకముందు యూఎస్లో ఉన్నారు కదా మీరు, ఆ డేట్స్ చెప్పారు కదా.
కొన్ని గంటలు మాత్రమే వెళ్ళాను, 10 రోజులు ఉందామని.
అదే యూఎస్లో ఉన్నారు కదా మీరు.
వెళ్ళకుండా చేశారు ఇక్కడ ఆర్ఓలు, ఇక్కడ ఎలక్షన్ కమిషనర్స్. ఎందుకు? మా దిలీప్నేమో క్రిమినల్లా ట్రీట్ చేయడం. ఆయన పిహెచ్డి చేస్తున్నాడు, లాయర్, ఎంబీఏ చేశాడు, గ్రాడ్యుయేట్, ఏ యూనివర్సిటీ, ఆయనకు తెలిసినంత ఎవరికి తెలియదేమో. రాత్రి పగలు ఆయన కాపలా కాస్తుంటే వాచ్మెన్ లాగా టార్చ్ లైట్లు పట్టుకొని ఆయన్ని క్రిమినల్ లాగా అడ్డడం, ఆయన నాకు పంపడం. నేను అప్పుడు అన్నాను, అరే బాబు వినయ్ గారిని, మూర్తి గారిని, అనితాని కాల్ చేసి నువ్వు వాళ్ళు కూడా పెట్టుకో అంటే ఈ లోపుని ఎవరది మన తులసి ఏజెంట్లు పంపింది. అది ఆఫ్ the subject వెళ్ళిపోయాం. ఇప్పుడు నేను నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ప్రజల తరపున, నా తరపున, క్యాండిడేట్ల తరపున రిట్ పిటిషన్ వేసి 12126 ఆర్డర్ తెచ్చింది. ఏంటంటే, రిటర్నింగ్ ఆఫీసర్ మల్లికార్జున్ గారు, డాక్టర్ మల్లికార్జున్ గారు, మీరిచ్చిన లెటర్ స్పిరిటెడ్గా ఇంప్లిమెంట్ చేయండి. ఎందుకు సీసీటీవీ కెమెరాలు వెనకన లేవు, పక్కన లేవు, మెయిన్ వెనక సైడు చుట్టూ లేవు? పాలస్తైన్లో కిలోమీటర్లు గుహలే తవ్వేస్తున్నప్పుడు భూమధ్యంలో, మెక్సికోలో వందల కిలోమీటర్లు దాన్ని ఏమంటారు గుహలాడి తవ్వుతుంటే స్వరంగం, ఇక్కడ మీకు గోడ పగలగొట్టి గోడ రిపేర్ చేయలేరా గంటలోనే? నన్ను చేయమంటారా, చేసి చూపించమంటారా డెమో? నర్సీపట్నం కాలేజీలో వైస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు 81లో గోడలు గెంతలేదా నేను? బాటం శ్రీరామూర్తిని పిలిపించి ఇందిరాగాంధీకి కంప్లైంట్ ఇచ్చి సర్కిల్ ఇన్స్పెక్టర్ వలీని సస్పెండ్ చేయించలేదా? ఇప్పుడు ఆయన వైజాగ్లోనే ఉంటాడు, కమిషనర్ రిటైర్డ్.
మొన్న మొన్న కూడా తాటికాయ కొట్టారు కదా సార్.
సో నేను అంటుంది ఏంటంటే, అటకాయలు నేను ఎప్పుడు కొట్టలేదు, కొట్టాను కరెక్ట్గా ఏళ్ళు అటు తగలకుండా బాగానే కొట్టాను నిమిషంలోనే 30 సెకండ్స్. ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే దేశంలో ప్రజలకు జ్యుడిషియరీ మీద నమ్మకం పోతుంది. ఎందుకు అంటే ఇలాంటి పిన్నెల్లి రామకృష్ణకు లాంటి వాళ్ళకి, ఈవీఎంలు బద్దలు చేసినోడికి, అండర్ గ్రౌండ్లో ఉన్నోడికి, ఆయన ఏ పార్టీ? వైఎస్ఆర్సీ లేదు, తెలుగుదేశం వాళ్ళు కూడా బద్దలు కొట్టారంట కొంతమంది, నాకు తెలియదు. వాళ్ళకి కూడా బెయిల్ ఇచ్చారు. వాళ్ళని ముట్టుకోకండి, వాళ్ళని ఎన్కౌంటర్ చేయకండి.
ఈవీఎం బాక్స్లో పాము దూరిందని పగలగొట్టారని చెప్తున్నారు కదా సార్ మీరు దాన్ని.
అబ్బా, ఈవీఎంలు చాలా దాంట్లో పాములు దూరుతున్నాయి. వీళ్ళు ఒక్కొక్కడికి పాములు పంపిస్తా, అర్థమైందా? రియల్ పాములు పంపిస్తాం. నన్ను పార్లమెంట్ పంపితే చాలు.
100% వెళ్తారు సార్.
ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు కదా.
నేను వెళ్ళట్లేదు అంటే ఈవీఎం ట్యాంపరింగ్. ఇదిగో ఇక్కడే బూత్ నెంబరు మా ఎదురుగాను 6 గంటలకు ఓటింగ్ అయిపోయింది.
అవును సార్.
12:30 దాకా ఎందుకు ఈవీఎంలు స్టార్ట్ అవ్వలేదు? ఎవిడెన్స్లు అన్నీ పట్టుకుంటున్నాను ఆర్ఓ గారు. ఎలక్షన్ కమిషన్ ట్రంప్కే దిక్కు లేదు, మోదీ మీదే కేసులేసి గెలుస్తున్నా. స్టీల్ ప్లాంట్ మోదీ అదానీకి అమ్ముతుంటే ఆపా. ఎస్పీల్ని కలెక్టర్ని ఎంతో మందిని చూశా. మీ పని మీరు చేయకపోతే మీరు జైలు పాలు అవడం ఖాయం, సస్పెండ్ అవ్వడం ఖాయం, మీ ఇంట్లో చీ అనిపించుకోవడం ఖాయం, ప్రజలతో చీ అనిపించుకోవడం ఖాయం. నేను మీకు ఇచ్చిన గౌరవం మిస్అండర్స్టాండ్ చేసుకోకండి. నేను అందుకే జడ్జిలను లార్డ్ అన్నా, వాళ్ళు ఎవరు లార్డ్లు కాదు. అది కూడా కేసేస్తున్నాను. ఎవ్వరు జడ్జిని లార్డ్ అనకండి. కొంతమందికి లార్డ్ రామ, కొంతమందికి లార్డ్ కృష్ణ, నాకేమో లార్డ్ జీసస్. వీళ్ళెవరు లార్డ్లు? అందులో కొంతమంది డిక్టేటర్లా పనిచేస్తున్నారు. Many great justices and judges, God bless them, but very few of them are acting like dictators, rulers and lords. We will take care of you too. There are proceedings. Bhuyan Supreme Court judge ఇప్పుడు ఫామ్ హౌస్లో సిట్ వేస్తే తెలంగాణ హైకోర్టు నవంబర్ 14, 2022లో ఆయనకు అల్టిమేటం ఇచ్చాను సీజే ఆఫ్ తెలంగాణ పేరుతో. 30 రోజులు టైం ఇస్తున్నాను, మీరు సిబిఐ ఎంక్వైరీ వేయండి, లేదా నేను ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్ స్టార్ట్ చేస్తానని. 2 వారాల్లోనే ఆయన సిబిఐ ఎంక్వైరీ చేశారు. చట్టం అందరికీ సమానమే, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. కనుక వెబ్ లింకులు ఎందుకు ఇవ్వట్లేదు? 2019లో ఎందుకు ఇచ్చారు? పెద్దిరెడ్డి నాని బీజేపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ కాకినాడ, ఇండిపెండెంట్ క్యాండిడేట్లు ఇక్కడ హరి గణేష్ 2019 మేము కంటెస్ట్ చేసాం. మాకు వెబ్ లింకులు ఎందుకు ఇచ్చారు అప్పుడు, ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? అప్పుడు ఈసీ రైటా, ఇప్పుడు ఈసీ రైటా? రెండోది, సీసీటీవీ కెమెరాలు ముందే ఎందుకు పెడుతున్నారు, వెనకాతలు ఎందుకు పెట్టట్లేదు? మూడోది, 7 స్ట్రాంగ్ రూముల్లో ఒకటి ఎస్కోట్లో ఎందుకు పార్క్ చేశారు మాకు తెలియని దగ్గర, ఎస్కోటి విజయనగరంలో. 4, 7 ఎంపీ రూమ్స్ ఈవీఎంలు మొత్తం అన్నీ కలిపితే ఈ రూమ్లో రూమ్ సరిపోద్ది, ఈ సైజు రూమ్. పోనీ రెండంతల సైజు రూమ్ హాల్స్ ఉన్నాయి కదా, లేదంటే మా హాల్ డొనేట్ చేద్దాం కదా, ఎవడో రాకుంటానా మన కాన్ఫరెన్స్ హాల్ నలుగురు చుట్టూ నలుగురు పోలీసులు పెట్టేసి వెబ్ కెమెరాలు పెట్టేసి, మీకు ఆంధ్ర యూనివర్సిటీ కిలోమీటర్ల దూరంలో ఉన్నది ఎక్కడ పెట్టారో మీకు తెలియదు, ఎక్కడ పెట్టారో నాకు తెలియదు, ఏ రూమ్ ఎక్కడుందో మీకు తెలియదు. 3 టైర్ సెక్యూరిటీ, ఎవడా 3 టైర్ సెక్యూరిటీ? సిఆర్పిఎఫ్. నేను నమ్మను అని రికార్డెడ్గా చెప్పాను కదా ఆర్ఓ గారితో కోర్టులోని డాక్యుమెంటేషన్లో. AP state police second tier అసలు నమ్మము. ఇక్కడ లోకల్ పోలీసు మీకు తెలుసు, లోకల్ పోలీసుని ఎవరిని నమ్మనని. ఈ ముగ్గురిని మేము నమ్మాలా? మీ ఆఫీసర్స్ని మేము నమ్మాలా? 100కి 99 మంది మిమ్మల్ని నమ్మట్లేదని మీకు తెలీదా? నేను చెప్పలేదా? నమ్మకం కలగాలి అంటే ఏం చేయాలి? ఈ దొంగ పనులు చేయకూడదు. నన్ను అడిగితే అడ్వైజ్ ఇద్దును కదా అన్నారు మన ఆర్ఓ గారు, చాలా పెద్ద సార్ మీరే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అయితే ఇలా ఉండదు ఎలక్షన్స్. కరెక్టే, నేనే చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అయి ఉంటే 7 పార్లమెంట్ ఒకే బిల్డింగ్లో పెడుతుంది ఈవీఎంలు, 4 సైడ్లు సీసీటీవీ కెమెరాలు పెడుతును, 2 వెబ్ లింకు 33 క్యాండిడేట్లకి ఇద్దాం, 4 నేను వెళ్ళేటప్పుడు కొంతమంది మీడియా రిపోర్టర్లను తీసుకెళ్ళి చూపిద్దును, 4, 5. అప్పుడు ఎవరు ఎక్యూజ్ చేయరు కదా మిమ్మల్ని, ఎక్కడున్నాయి. ఆర్ఓ గారు నాతో ఆర్గ్యూ చేయలేదు, జాయింట్ కమిషన్ ఉంటుండే. నేను ఇది ఫైల్ చేయడానికి కారణం ఏంటి, 4:40కి దిలీప్ ఉంటుండగా ఇదే ఆర్ఓ గారు మీరు ఫోన్లు అన్నీ పెట్టేయండి అన్నారు. నేను పెట్టను అన్నాను. నేను పెట్టేశాను అన్నారు. మీకు యాక్సెస్ ఉంది మీ ఫోన్లకి, నాకు లేదు. నా ఫోన్లో ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు సెల్ నెంబర్ ఉంటాయి, అది డిలీట్ ఒకసారి ఆల్రెడీ అమెరికన్స్ ఇడియట్స్ డిలీట్ చేశారు, నా లిస్టు డిలీట్ అవుద్ది, మీరు రావద్దంటే రాను అన్నారు. ఫోన్లు పెట్టాలన్నారు. ఒక 10 minutes argument అయింది, నేను వెళ్ళలేదు, తిరిగి వచ్చేసాను కదా దిలీప్, నువ్వు నేను తిరిగి వచ్చి కొన్ని ఫోటోలు తీసుకున్నాను. అది కూడా కోర్టులో చెప్పాను. మా అజయ్ డ్రైవర్ది డిఎస్పి త్రినాథ్, సిఐ శ్రీనివాసరావు, మా ఏజెంట్ మమతా వెళ్ళి లోపలికి ఎంటర్ చేయకపోతే 15-20 నిమిషాలు వీడియో తీస్తే ఆయన్ని లాగి తీసుకొని ఫోన్ తీసుకొని ఫోర్స్ఫుల్గా డిలీట్ చేసి, అది వయలేషన్ ఆఫ్ ఫండమెంటల్ రైట్ కాదా? జూన్ 4th start అవుద్ది రిజల్ట్స్ వచ్చిన తర్వాత. ఎలక్షన్ రిజల్ట్స్ లక్షల మంది నాకు ఓటేసింది కానీ కరెక్ట్గా కౌంట్ అవ్వకపోతే ఈవీఎంలు ఎందుకు లేటుకి వెళ్ళాయి? సంతలో మోసినట్టు అందరూ ఎందుకు మోసారు? మేము వీడు చూసాం. ఇన్ని ఏరియాల్లో ఎందుకు పార్క్ చేశారు? మాకు ఫోన్లు ఎందుకు అలౌ చేయట్లేదు? క్యాండిడేట్లకు వెబ్ లింకులు ఎందుకు ఇవ్వలేదు? అన్ని చుట్టుపట్ల ఎందుకు సీసీటీవీ కెమెరాలు పెట్టలేదు? కావలసినన్ని ఎవిడెన్స్. 9,000 కోట్లు మీరు సీజ్ చేశారని మీరే అంటున్నారు. అంటే 100 టైమ్స్ మోర్ 9 లక్షల కోట్లు క్యాష్ లిక్కరు పంచారని రుజువు కదా దేశంలో. 1% కదా సీజ్ అయ్యి ఉంటుంది ఎక్కువైతే. ఇదా డెమోక్రసీ? కనుక ఈ మీడియా ఆడెవడో తుగ్గలకున్నాడు విగ్ మాస్టర్ నర్సాపూర్లో ఏదో అక్కడ, వాడు మాట్లాడుతుంటే లైవ్లు ఇస్తారు. ఒక వరల్డ్ లీడర్ను నిన్న వాళ్ళు చూశారు, నేను ఎవరితో మాట్లాడానో ఫోనుల్లో వాళ్ళు చూశారు. ఈరోజు నేను ఎవరితో లైవ్లో మాట్లాడుతున్నాను ప్రపంచంలో, దేశంలో. ఇప్పటికీ అనుమానమా? మరి మీ మీడియా మిత్రులు మీరు అందులో 1-2 ఛానల్, రజనీకాంత్ పోయినట్టుంది, ఆ యూజ్లెస్ వల్ల కవరేజే ఇవ్వడు, ఆడో పెద్ద క్రిమినల్, వాడి మీద కూడా కేసులు వేస్తారు మా లాయర్స్. నేను అన్ని పెద్ద వేస్తాను, చిన్న అన్ని లాయర్స్ వేస్తాను. వీళ్ళిద్దరి మధ్య పోరాటం జరుగుతుందట. రెండు పెద్ద ఛానళ్ళు చెప్పడం. ఝాన్సీ భరత్. మరి నేనేమయ్యాను? ఒరే యూజ్లెస్ ఇడియట్స్, లక్షల మంది యూత్ ఎవరికి వేశారు ఓట్లు కనుక్కో. లక్షల మంది ఎడ్యుకేటెడ్ ఎవరికి వేశారు? లక్షల మంది క్రిస్టియన్స్ ఎవరికి వేశారు ఓట్లు? మణిపూర్ రాకూడదంటే ఝాన్సీ ఆపుతుందా? జగన్ ఆపుతాడా? భరత్ ఆపుతాడా? మోదీ సర్వెంట్ chandrababu naidu ఆపుతాడా? నామినేషన్ మోదీ ఫైల్ చేస్తుంటే మొన్నటిదాకా మోదీని క్రిమినల్ టెర్రరిస్ట్ అన్న chandrababu naidu, పవన్ కళ్యాణ్ క్యూ కట్టారు. అయ్యా మమ్మల్ని కనికరించండి, మీరు ఎక్కడ బూట్ పాలిష్ చేయమంటే అక్కడే చేస్తామని వారణాసి వెళ్ళిపోయారు మోదీకి పాలిష్ చేయడానికి, సార్లు కప్పడానికి. ఎందుకా అలాంటి బ్రతుకు దరిద్రం? chandrababu naidu, పవన్ కళ్యాణ్ ఇది అవసరమా మీకు? నాకు రాష్ట్రాన్ని అప్పచెప్పండి అన్న, అప్పచెప్పల. మీరు దొంగలు గజ దొంగల్ని నిలబెట్టారు, ప్రజలు కూడా దొంగలు గజ దొంగలకు ఓట్లేశారు. విశాఖపట్నంలో మాత్రం 14 లక్షల్లో తక్కువైతే 6-7 లక్షలు, ఎక్కువైతే 10 లక్షల వరకు పడ్డాయని అంచనా, ఎస్టిమేషన్. పోనీ 5 లక్షలు 6 లక్షలు పడినా స్టీల్ ప్లాంట్ ఆపినందుకు 1,00,000 2 లక్షల ఓట్లు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తానన్నది 1.5 లక్ష 2 లక్షల ఓట్లు, క్రిస్టియన్స్ మణిపూర్ లాంటి ఘటనలు చేయనంటే 4 లక్షల క్రిస్టియన్లో 2.5-3 లక్షల ఓట్లు. మరి బీసీని, కాపుని, దళితుల్ని కనుక క్రిస్టియన్ అయ్యి 12 52%లో పోనీ ఓ 10% వేసుకున్న 1,40,000 ఓట్లు. ఈ 4-4.5 లక్షలు వేసుకున్న 1.5 లక్ష 6 లక్షలు పడ్డాయి కదా. బొత్స ఝాన్సీ ఏం చేస్తుందని ఓట్లు వేశారు?
హలో హలో
అప్పుడే 4 లక్షలు వేశారు, ఇప్పుడు ఎన్ని వేశారు?
అక్క మళ్ళీ ఫోన్ చేస్తాను, ప్రెస్ మీట్లో ఉన్నాను.
తక్కువే వేశారు. భరత్ ఏం చేస్తాడని అప్పుడే 4 లక్షలు పడ్డాయి. ఇప్పుడు ముస్లిం క్రిస్టియన్స్ ఎవరు ఆయన కోటేయలేదు. మీరు ఎలా లెక్కలు చూసుకున్నా చెరుకో 3 ఇచ్చినా ఇంకా మిగిలిన 14లో 8, పోనీ చెరుకో 4 ఇచ్చినా 14లో మిగిలిన 6. ఎక్కడొస్తాయి వాళ్ళకి 4 అప్పుడే రాని. వాళ్ళు రాత్రి 6 తర్వాత ఎన్ని బట్టలు నొక్కున్నారు స్లిప్పులు ఇచ్చి. సీసీటీవీ కెమెరాలు స్ట్రాంగ్ రూమ్లకే లేవంటే ఇప్పుడు బూత్ 6 గంటలకి ఓట్లు అయిపోయింది, 7 గంటలకి ఏజెంట్లు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఎవరున్నారు అక్కడ? 7 నుంచి 12:30 దాకా ఇక్కడికి మొయ్యడానికి ఈ బిల్డింగ్ నుంచి బస్సులోకి ఈవీఎంలు తేడానికి 7 గంటలు పట్టిందా? మనం ఎలవ్ లేదు. ఎవరు ఎలౌడు? వాళ్ళే. Local police, state police, CRPF officers. వాళ్ళు ఎవరైనా నమ్ముతున్నారా? వాళ్ళు తీసుకోండి మీరు. 99% మన తెలుగు ప్రజలు వీళ్ళు నమ్ముతారు ఈ దొంగల్ని.
నేను నమ్మట్లేదు, మీడియా మీరు నమ్మట్లేదు, వాళ్ళు నమ్మట్లేదు. రిపోర్ట్స్ గుద్దేసుకుంటున్నారా ఏంటి? ఎన్ని గుద్దుకున్నారు? ఎంత ఈజీ అది కూడా చెప్తా. 60% అన్నారు ముందు పోలింగ్. ఫస్ట్ 1 o'clock మీరు చూడండి 30, 5 o'clock చూడండి 50, ఎలక్షన్ అయిపోయిన తర్వాత చూడండి 60,
3 63 sir.
65, 62, 61. మరుసటి రోజు 71 ఎలాగొచ్చింది? నేను పిలుపునిస్తే మిమ్మల్ని గుద్దుతారు. కుర్రోళ్ళు రెచ్చిపోయి ఉన్నారు ఉద్యోగాల కొరకు, స్టీల్ ప్లాంట్ అమ్మకుంటూ ఉండడం కొరకు. నేను అలాంటి పిలుపులు ఏమన్నా శాంతి దూత కానీ వాళ్ళు కంట్రోల్ చేయలేము జూన్ 4 తర్వాత. ఎందుకంటే వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వగలిగి ఇచ్చే సత్తా నాకుందని వాళ్ళ నమ్మకం. నేను ఇచ్చాను కాబట్టి 700 కంపెనీలు హైదరాబాద్ తీసుకొచ్చాను కాబట్టి, Bill Clinton, Bill Gates, Chandrababu Naidu పరిచయం చేశాను కాబట్టి. నన్ను ఫేస్ చేయలేక ఎంత అల్లరి పెడుతున్నారు అమెరికా వెళ్ళిపోమని. నేనేం చేస్తున్నాను, అమెరికానే మర్చిపోయాను, వదిలేశాను. ఈ 4-5 సంవత్సరాలు ఇక్కడే ఉన్నాను. కనుక ఈ ఆర్డర్ ఇంప్లిమెంట్ అవ్వాలి ఒకటి. 2, సీసీటీవీ కెమెరాలు ఇమీడియట్గా అన్ని సైడ్లు పెట్టాలి ఆర్ఓ గారు. 2, వెబ్ లింకులు మాకు ఇమీడియట్గా ఇవ్వాలి. 3, జడ్జి గారిని అడిగాను 30 తారీఖుని ఇస్తే పేషెంట్ డెడ్ ఆపరేషన్ సక్సెస్ అని ఆయన నవ్వుతున్నారు. 30ని ఇస్తారు ఇంకా 5 రోజులు ఉంది కదా అంటే 5 ఎక్కడ ఉంది సార్ అని అడిగాను. ఆయన క్యాలెండర్ చూస్తున్నారు, మంచి ఆయన సుబ్బారెడ్డి గారు. 31, మరి మీరు 30ని ఆర్డర్ ఇస్తే 31 అప్లోడ్ అయితే వాళ్ళకి చేరబోయేసరికి 1 అయితే ఆ లింకులు మాకు 2ని ఇస్తే 3వ తారీఖు చూసుకోనండి అని అడిగాను. ఆ లాయర్లు అందరూ నవ్వుతున్నారు, జడ్జిలు నవ్వుతున్నారు, స్టాఫ్ నవ్వుతున్నారు. ఆ తర్వాత అందరూ సెల్ఫీలు తీసుకున్నారు. ఒరే బాబు సెల్ఫీలు కాదురా ముఖ్యం ఇక్కడ, నేను సెల్ఫీలకు రాలేదు ఇండియా. అమెరికాలో 8 కోట్లు ఇచ్చేవాడు ఇక్కడ ఎవడు 8 రూపాయలు ఇవ్వట్లేదు సెల్ఫీలకి. ఒక యాక్టర్ 3 మూవీలు ఫ్రీగా చేస్తే 4వ మూవీ ఎవడన్నా డబ్బులు ఇస్తాడా? ఇప్పుడు నాకు అమెరికాలో ఇన్కమ్ లేకుండా చేశారు. కానీ నా దేశం బాగుపడాలి, ముఖ్యంగా నా రాష్ట్రం, నా తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా నా విశాఖపట్నం.
Sir ఇప్పుడు
కనుక thank you very much media మిత్రులు, గాడ్ బ్లెస్.
sir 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 విశాఖపట్నంలో ఖచ్చితంగా రీపోలింగ్ జరిగే అవకాశం ఉందంటారా అయితే మీరు చెప్పిన దాన్ని బట్టి?
అది జూన్ 4 తర్వాత సబ్జెక్ట్.
ఓకే.